Bhuvi Chowdary, please subscribe my channel and guidance. ఇది 5531. సో సీడ్ వెరైటీ మామూలుగా మనం చూసిందే కదా. సో ఆల్మోస్ట్ అంతా కింద కాపు అంతా సెట్ అయిపోయింది. ఇది చూడండి, సైజు కూడా బాగా మంచి కలర్, ఇక అంత కింద కాపు అంతా డబ్బి అట్లా ఉన్నాయి. సో ఇది సీడ్ వెరైటీ డబ్బి బ్యాడిగిలోనే. సో ఇదంతా సెట్ అయిపోయింది. పైన కాపు సెట్ కావాలా, ఇప్పుడు అది కూడా సుమారుగా మూసలు దిగినాయి. సో ఇట్లా డ్రాప్ అవుట్స్ ఉంటాయి కదా, ఇట్లా డ్రాప్ అవుట్స్ ఏమైనా అవుతుంటే కనుక మనం వాడాల్సింది ట్రైకార్డినల్ ఎఫ్ఎంసీ వాళ్ళది మామూలుగా. దాంతోపాటు దీంట్లోకి లెజెండ్ కానీ కలిపి కొట్టుకుంటే కనుక మంచి మూసలు దిగుతాయి. ఇంకా చెప్పాలంటే కూడా ఈ మల్టీప్లెక్స్ వాళ్ళది జీవాయుష్, అది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో దాన్ని కూడా వాడినా కూడా మంచి అవుట్పుట్ అయితే ఉంటుంది. సో ఆకు చూడండి, ఈ మామూలుగా మనకు అటు సైడ్ అంతా నాశనం అయిపోతుంది కదా, అయినా కూడా ఎంత నీట్గా ఇప్పారింది చూడండి. చూడండి లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి అక్కడక్కడ డ్యామేజ్ ఉంది, నల్లి కానీ ఏది లేకుండా బాగా నీట్గా వచ్చింది. తోటలు కూడా బాగా సక్సెసివ్ మెథడ్లో ఉన్నాయన్నమాట. సో చూస్తే కనుక మనకు అసలు చాలా ఇది అనిపిస్తుంది అనమాట, తోటను చూస్తే కనుక అంత నీట్గా ఉంది. సో పర్లేదు, నాకు మనకైతే హ్యాపీ అవుతున్న తోట. ఇదేంటంటే కళ్యాణ్ ఏరియాలో మంచి రైతు కూడా బాగా నాలెడ్జ్ రైతు. సో అది ఇది చూడండి, మూసలు ఈ డ్రాప్ అవుట్ ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల అవుతుంటాయి. ఇది 4-5 రకాలు అనమాట. అంటే ఈ ట్రైకార్డినల్ వాడుకోండి బాగా. దాంతోపాటు మామూలుగా ఈ మల్టీప్లెక్స్ వాళ్ళది జీవాయుష్ చెప్పాను కదా, దాంతో అది కూడా మిర్జీ కానీ, మిర్జీ కొడుతుంటే మార్షల్ కానీ, ఈ ఆర్మడా అని ఆగ్రోస్టార్ వాళ్ళది ఉంటుంది, దాంట్లో మెట్రాఫెన్ మీద కోరోజన్ అది కూడా పనిచేస్తుంది. ఇంకా లూఫిరాన్ టెక్నికల్ ఏదైనా కూడా పనిచేస్తుంది. సో ఇవన్నీ బాగా వాడండి, కొంచెం నీట్గా పడుతుంటాయి. మూసలు అయితే బాగా గట్టిగా దిగుతున్నాయి. సో ఇది ఇట్లే కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్ప్రేస్ పరంగా వస్తే మాత్రం చెప్తున్నా కదా. సో ఈ టైంలో మీరు ఏం చేసుకోవాలంటే నల్లికి అబాసిన్ టెక్నికల్ కలుపుకున్నవి. ఇంకా చెప్పాలంటే గిన లానోవో అని బాగా పనిచేస్తుంది, అది కూడా బాగా వాడుతున్నారు చూడండి. కాయలు అన్నీ కనపడుతున్నాయి బాగా కింద కాపంతా. సో ఇదేంటంటే సీడ్ వెరైటీ కదా. సో పంట మామూలుగా ఇది ఎంత వచ్చినా కూడా పంట పడుతూనే ఉంటుంది. ఇక చూడండి ఎట్లా పట్టింది పంట కూడా, కాపు కూడా బాగా మంచి ఈల్డింగ్తో ఉంది చూడండి, కానీ బాగా ఉంది. సో ఇంకోటి ఏంటంటే బాగా ఇది నల్లి డ్యామేజ్గా కాకుండా నీట్గా పెట్టుకున్నారు. ఇట్లా చిన్నగా మచ్చ వస్తుంది కదా, దీనికైతే కానీ ఇప్పుడు టెఫ్లోమినైడ్ విత్ స్కోర్ టెక్నికల్ వచ్చింది రూల్ అని, అది వాడండి. ఈ బూడిదని దాంతో స్కోర్ అనేది 20%, దాంతోపాటు టెఫ్లోమినైడ్ అంటే హబీకి టెక్నికల్ బూడిద మీద బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వాడి చూడండి, మళ్ళీ తర్వాత మీరే తర్వాత రైతులకు 10 మందికి రెఫర్ చేస్తారు. అది జిఎస్పీ వాళ్ళది, ఆగ్రోస్టార్ వాళ్ళతో కూడా మామూలుగా షేర్ చేశారు పేటెంట్ రైట్స్, అది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా చెప్పాలంటే గిన లైట్గా ఇప్పుడు వాటర్ ఆల్రెడీ డ్రిప్లో పోతున్నాయి. సో ఇది వీళ్ళు ఆల్రెడీ సాయిల్ అప్లికేషన్ కూడా చేసినట్టున్నారు ఎరువులు, అందుకే కొంచెం కనిపిస్తుంది. సో ఇంకా ఏంటంటే ఇప్పుడు బాగా పైన సెట్టింగ్ కావాలంటే కూడా చెప్పా కదా, మల్టీప్లెక్స్ వాళ్ళు జియో ఐస్ వాడండి. ఇంకా ఈ మిర్జిగా కంట్రోల్ చేసుకుంటే మీరు టెంపరేచర్ని అంటే ఫ్లక్చుయేషన్ కంట్రోల్ చేసుకుంటే మీకు మంచి పంట ఈల్డింగ్ ఉంటుంది. సో అది చూడండి, హైట్ కూడా బాగా పెరిగింది. ఇప్పుడు గణప మామూలుగా ఇంకా ఇట్లా పంగలు బాగా పగలంటే మాత్రం అవంతరా వాళ్ళది థ్రైవ్ బాగా పనిచేస్తుంది. ఆ నలుపు అట్లే క్యారీ చేస్తుంది. ఇంకా దీంట్లోకి మనం మల్టిపుల్ స్ప్రే చేయించామని చెప్పాను కదా, అవి ఇందాకనే చెప్పాను. దాంతోపాటు వాచ్వే కూడా అప్పుడప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే 6 నుంచి 7 రకాల తెగుల మీద ఒకటే, అంటే ఒక ఇన్సెక్టిసైడ్ మీద ఒకటే, అంటే ఇన్సెక్టిసైడ్ మీద అన్ని ఒకటే మందు పనిచేస్తుంది కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది రిజల్ట్ కూడా అది. సో ఈ ఇంకా ఇది ఇంకొంచెం ఇప్పుడు నలుపు తిరగాలంటే మాత్రం చెప్పా కదా, ఈ ఆగ్రోస్టార్ వాళ్ళది భూమిక అని ఉంటుంది. అది మామూలుగా ఫల్విక్ బేస్డ్ అనమాట. అది ఈజీగా నలుపు తీసుకొస్తుంది. ఇంకోటి బాగా సెట్టింగ్ కూడా చేస్తుంది. సో ఇట్లుంది, ఎక్సలెంట్గా ఉంది అది. Guys, please subscribe my channel and guidance.